Hi friends, welcome to my channel Rainbow Jodi. ఈరోజు అయితే మా బామ్మర్ది కైట్ తయారు చేస్తాడు అనమాట. Please like and subscribe. ఇప్పుడు మా బామ్మర్ది కైట్ చేస్తాడు, మీరు అందరు చూడండి.
నేను కైట్ చేస్తున్నా, మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేయాలో మీ అందరికి చూపిస్తా చూడండి. తీసుకోవాలన్న నువ్వు హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ పేపర్ తీసుకోవాలి, తర్వాత టేపుని కత్తెర పుల్లలు తీసుకోవాలి ఫ్రెండ్స్.
చెప్
ఇక నేను చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇలా మలవాలి ఫ్రెండ్స్, సమానం ఉన్నట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. కత్తెరతో కట్ చేయాలి ఫ్రెండ్స్.
ఆగు
కట్ చేసినాక ఇట్లా బాగుంది ఫ్రెండ్స్. కట్ చేసుకున్నతో ఇట్లా ఇట్లా సేపు వస్తుంది ఫ్రెండ్స్. కట్టెపుల్ల పెట్టుకొని సమానంగా చూసుకొని ఇలా కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొక కట్టెపుల్ల కూడా తీసుకొని ఇలా చూసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూ చూడండి ఫ్రెండ్స్, మా బామ్మర్ది అయితే ఇంట్లోనే పతంగి రై తయారు చేసిస్తున్నాడు. మీకు కూడా ఇలా ఇంట్లోనే పతంగి తయారు చేసుకోవచ్చు. డబ్బులు వేస్ట్ కాకుండా ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లోనే టేప్ ఉంటుంది, సీజర్ ఉంటుంది, మన ఇంట్లోనే చీపురు పుల్లలు ఉంటాయి. అంటే మీరు ఏ చీపురు పుల్లలు తీసుకుంటారంటే ఇవి తీసుకోవాలి ఫ్రెండ్స్. కొబ్బరి చీపురి పుల్లలు తీసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడైతే చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మా బామ్మర్ది చేస్తాడు, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కత్తెర టేప్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇలానైతే పుల్ల పెట్టేసుకున్నాక టేప్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇక్కడ ఒకటి
ఫ్రెండ్స్ అక్కడ ఒకటి వేసుకొని మధ్యలో ఒకటి, ఇక్కడ లాస్ట్కి ఒకటి వేసుకుంటే మా ఊసిపోకుండా మంచిగా ఎగరగలుగుతుంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ మనం ఇలా హోల్స్ చేసుకోవాలన్నమాట. హోల్స్ చేసుకుని దారం కడితే ఎగురుతుంది ఫ్రెండ్స్.
ఆపు ఆపు
ఇలా పెట్టేసుకున్నాక మళ్ళీ ఇంకొక పుల్ల పెట్టుకో, ఇట్లా ఒకటి వంచుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇట్లా ఒకటి ఇట్లా వంచుకోవాలి ఫ్రెండ్స్. నాకు బాగా
కైట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దీనికి దారం కట్టుకోవాలి.
తూకు తూకు
ఇలా రెండు మూడు పెట్టేసుకోవాలి, బాగుంటుంది.
తూకు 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 తూకు.
ఇలా ఎగురుతుంది అన్నమాట.
ఫ్రెండ్స్, కైట్ అయితే తయారైపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇంత పెద్ద తోక పెట్టాను చూడండి ఫ్రెండ్స్. మా బామ్మర్ది అయితే తయారు చేసింది. Please like and subscribe. ఇంట్లోనే కైట్ ఇలా మంచిగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ న్యూస్ పేపర్తోని. Please like and subscribe Rainbow Jodi.